ఆయా ప్రదేశాల నుంచి ప్రేమతో పాల్గారి యొక్క పిలుపుని అందుకొని ఈ స్థలానికి మీరు వచ్చి ఆసక్తికరంగా ప్రభువును మహిమపరుస్తూ ఉన్నారు. ప్రియులారా, కలకత్తా హౌరా బ్రిడ్జి ఎంతమందికి తెలుసు? చేతులు ఎత్తండి. కలకత్తా, పశ్చిమ బెంగాల్ రాష్ట్రం కలకత్తా హౌరా బ్రిడ్జి చూడలేదు, చాలా మందికి తెలియదు. పోనీ నేను చెబుతాను. ఈ కలకత్తా హౌరా బ్రిడ్జికి రెండు ప్రాముఖ్యతలు ఉన్నాయి. ఒకటి, సముద్రంలో కట్టబడినటువంటి ఈ బ్రిడ్జికి షిప్పు ఆ బ్రిడ్జి దగ్గరికి వచ్చినప్పుడు ఈ బ్రిడ్జి ఏమవుతుందంటే రెండుగా విడిపోయి తిన్నగా నిలబడి ఆ షిప్ వెళ్ళిపోవడానికి తావిస్తుంది. రెండో ప్రాముఖ్యత ఏంటంటే, షిప్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా బ్రిడ్జి కలిసిపోద్ది, దాని మీద నుంచి ట్రైన్ వెళ్ళడానికి ట్రాక్ ఏర్పడుతుంది. ఇలాగా డిజైన్ చేసి ఒక ఆర్కిటెక్ట్, ఆ ఇంజనీర్ ఎవరో కానీ చక్కగా కట్టి అక్కడ ఒక కాపలాదారుని కూడా నియమించడం జరిగింది. ఆ కాపలాదారుడు ఎన్నో రోజులు అక్కడ పనిచేస్తూ ఉన్నాడు. ఆయన ప్రభువుని నమ్ముకున్నటువంటి వ్యక్తి, యేసు ప్రభువుని తెలుసుకున్నటువంటి వ్యక్తి, యేసు ప్రభు దేవుడని తెలుసుకున్నటువంటి వ్యక్తి. అయితే వాళ్ళకి పిల్లలు లేరు. చాలా నుంచి దేవుని మందిరంలో వాళ్ళు ప్రభువుని ఆరాధించి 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 ప్రభు పాదాల ముందు వాళ్ళ కన్నీళ్ళతో ప్రభువుని తడిపితే ఆ దేవాది దేవుడు లేక లేక ఒక చక్కని కుమారుని అనుగ్రహించాడు. ఆ కుమారుడు ఎదిగి వర్ధిల్లుతూ జ్ఞానమందును వయస్సునందును బాలుడిగా ఎదుగుతూ ఉన్నాడు. కరెక్ట్గా ఏడు సంవత్సరాల వయసుకి వచ్చాడు. ఏడు సంవత్సరాల వయసుకు వచ్చినప్పుడు నాన్నగారు డ్యూటీ చేస్తున్నారు. డ్యూటీలో ఉన్నప్పుడు నాన్నగారిని పలకరించడానికి ఈ కుమారుడు బయలుదేరి వెళ్ళాడు. వెళ్ళినటువంటి కుమారుడు అక్కడ ఉన్నటువంటి ఆ బ్రిడ్జి తాలూకా ఆ లాకు ఓపెన్ చేసేసాడు. అటు ఇటు నొక్కి తెలియకుండా ఏదో నొక్కితే ఓపెన్ అయిపోయింది. పరిగెత్తుకుంటూ వెళ్ళి దాన్ని ఆపాలనుకున్నాడు ఈ కుర్రోడు తెలియక. అక్కడ వాళ్ళ నాన్నగారు ఏదో పనిలో ఉన్నారు, చూసుకోలేదు. ఈ అబ్బాయి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ బ్రిడ్జి దగ్గర ఏలాడదీయబడ్డాడు. మీదన రెండుగా ఉండిపోయింది బ్రిడ్జి. ఆ చివరన ఉండిపోయాడు కుర్రాడు. అది చూసి తండ్రి, అయ్యో నా కొడుకు ఇలాంటి పని చేశాడు ఏంటి అని ఆ లాకును మళ్ళీ వేయడానికి అని చెప్పి ఆయన తిరిగి వచ్చి లాకు వేద్దామని చెప్పేసి రెడీగా ఉన్నాడు. ఈలోపు కొడుకుగా చూస్తూ ఉండగానే లాకు వేద్దామని అనుకునేటప్పుడు ట్రైన్ బయలుదేరి రావడం చూస్తున్నాడు. సిగ్నల్ వచ్చింది, ట్రైన్ వస్తున్నట్టు. వెంటనే లాకు కానీ వేస్తే కొడుకు ఆ మధ్యలో ఉండి నలిగిపోయి చెరుకు రసం మిషన్లో చెరుకు గడను పెడితే ఎలాగైతే పిప్పి అయిపోద్దో అలా పిప్పి అయిపోతాడు.
లేదంటే ఆ లాక్ ఓపెన్ చేసే ఉంచి ఆ గడులు ఎక్కుతూ ఎక్కుతూ మీదకి వెళ్ళి ఆ కొడుకును దించాలి. దించడానికి తగిన టైం లేదు, తన దగ్గర ట్రైన్ ఆపడానికి ఇంకా అవకాశం లేదు. సిగ్నల్ దాటి పాయింట్ దాటి బయటకు వచ్చేసింది. బ్రిడ్జి క్లోజ్ చేయడమైనా చేయాలి, లేదంటే కొడుకునైనా పోగొట్టుకోవాలి. రెండే ఆప్షన్లు ఉన్నాయి ఇతని ముందు. ఆలోచించాడు, వెంటనే లాకు క్లోజ్ చేశాడు. ఈ క్లోజ్ చేసినటువంటి లాకు ఎప్పుడైతే ఇలా నిలబడినటువంటి స్తంభాలు రెండు అలాగా కలిసిపోవడం మొదలుపెట్టాయి. ఈ మధ్యలో ఉన్నటువంటి కొడుకు ముక్కలు ముక్కలుగా నలిగిపోయి, ముక్కలు ముక్కలు పీసులు పీసులు ఊడిపోయి ఆ హౌరా నదిలో పడిపోయాయి. రక్తం ముడుతూ నాన్న కాపాడు కాపాడు అనేటువంటి స్వరం వినబడింది. కానీ కాపాడలేని పరిస్థితుల్లో కొడుకుని పోగొట్టుకున్నాడు దుఃఖపడుతూ. తను ఒకటే నిశ్చయించుకున్నాడు, ఏమన్నా తెలుసా, నా ఒక్కగానొక్క కొడుకు చనిపోకపోతే కొన్ని వందల మంది తల్లుల గర్భశోకానికి నేను కారణమవుతాను. ఆ ట్రైన్లో కొన్ని వేల మంది ప్రయాణిస్తున్నారు. నేను ఈ టైంలో ఆ ట్రైన్ ఆపడానికి నా దగ్గర ఏమీ లేదు. ఒకవేళ ఆ ట్రైన్ కానీ ఆపకపోతే తిన్నగా వచ్చి ట్రాక్ కరెక్ట్గా ఉందనుకొని వచ్చి ఈ తిన్నగా నిలబడిన స్తంభాన్ని గుద్దుకొని నదిలో పడితే కొన్ని వేల మంది చనిపోతారు. కాబట్టి అంతమంది చనిపోయి ఉండడం నాకు ఇష్టం లేదు. నా కొడుకు చనిపోయినా దేవుడు మళ్ళీ నాకు ఇస్తాడన్న ఉద్దేశంతో నా కొడుకును పోగొట్టుకోవడానికి నేను ఇష్టపడుతున్నానని ట్రాక్ను కలిపాడు. ప్రియులారా, ఇక్కడ ఒక నీతి ఉంది. ఏంటి అంటే, పరలోకానికి ఉన్నటువంటి ఏకా ఏకాధిపత్యంతో ప్రపంచాన్నంతటినీ ఏలుతున్నటువంటి సకల లోకాధికారి లోక కళ్యాణార్థం తన కుమారుని భూమి మీదకి పంపించి ఆయన రక్తం ద్వారా ప్రపంచానికి రక్షణ అందించాలని సిలువ మాను మీద బలి తీయడానికి కొడుకును ఈ ప్రపంచానికి పంపించాడు. పంపించినటువంటి కొడుకు మాధ్యమంగా ఆ కుమారుడు ప్రాణం వదిలినట్టుగా నన్ను రక్షించండి అని కేకలు వేస్తూ నలిగిపోయి ముక్కలు ముక్కలైపోయి హౌరా నదిలో ఎలాగైతే కుమారుడు పడిపోయాడో సిలువ మాను మీద వేలాడదీయబడి తన చివరి రక్తపు బొట్టు వరకు ప్రపంచ మానవాళి రక్షణ కొరకు నజరేయుడైన యేసు రక్తం చిందించాడు. గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొడదాం, చాలా చప్పట్లు. హల్లెలూయా! ప్రపంచ రక్షణార్థం, లోక కళ్యాణార్థం ఆ పరమదేవుడు భూమి మీదకి వచ్చి మనందరి కోసం ప్రాణం పెట్టిన వైనం ఆ బ్రిడ్జిలో జరిగినటువంటి సందర్భాన్ని నేను గుర్తు చేస్తూ మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, నజరేయుడైన యేసు ఈ లోకానికి రక్షకుడు. హల్లెలూయా! మనం చదివినటువంటి ఈ ప్యాసేజ్లో ఒక చక్కని కొన్ని మాటలు మనకున్నాయి. ఇక్కడ కొన్ని మాటలు మీకు ముందు చెప్పే ముందు, ఎవరైనా కుక్కనో కోడినో పెంచుతారు.